పరమార్థ విచారణ రెండు. నేననదు నిర్వికారము నేనను జ్ఞానంబె బ్రహ్మనని బల్కునయా. లేనని నా నిజమెరుగక నేనననిది నేను ఐక్యము ఎట్లు దెల్పుమురా. నేనననిది నేనెట్లౌదునురా. ప్రాణాపానములన్నీ బూనా జ్ఞానము గల్గే. ప్రాణాపానములన్నీ బూనా జ్ఞానము గల్గే. నేనీ కూటమి లేక ఎటులుండు తెలుపుము. నేనే బీజము నేనే వృక్షము నేనే సాక్షిని నేనే జగము. నేనే మాయను నాకు మూలము లేనిదై కన్పడుదు నేనై. ఎట్లు దెల్పుమురా నేనననిది నేనెట్లౌదునురా.
జై నిజ గురుభ్యో నమ. కూరాకుల దుర్గానంద పంచదశి స్వాముల వారి విరచితమైన మహాద్వైత కేసరి ఎందు పరమార్థ విచారణ ప్రకరణంలో ఈరోజు మనం రెండవ మిత్రకందార్థం. నాయన శిష్య, ఇంకొక విషయం చెప్తాను, సావధాన చిత్తుడవై అవలోకించు. ఎలా అంటే, నేనన్నదు నిర్వికారము, వికారరహితమైనటువంటిది ఏదైతే ఉన్నదో అది పరిపూర్ణమైన బట్టబయలు, అది గురుస్వరూపం. అది నేననదు, నేను అనదు, నీవు అనదది. ఎందుకని అనే లక్షణం వికారరహితానికి లేదు. అది శాశ్వతముగా మార్పు చెందకుండా ఏదైతే ఉన్నదో, ఈ రాకపోకలనే వికారములు లేక, జనన మరణములు అనేటువంటివి ఏవీ లేక, ములుగృత సందు లేక ఉన్న పరిపూర్ణము నేను అని కానీ మేను అని కానీ అనదు. నేనను జ్ఞానం బ్రహ్మనని బల్కునయా. అయితే ఏదంటుంది నేనని గుర్తెరిగేటువంటి జ్ఞానము ఏదైతే ఉన్నదో, ఆ ప్రజ్ఞ ఏదైతే ఉన్నదో, లేక ఆ దృక్కు ఏదైతే ఉన్నదో, నాలో ఉన్న చైతన్యం ఏదైతే ఉన్నదో అది అంటుంది. నేననే జ్ఞానమే బ్రహ్మనని పలుకుతూ ఉన్నది. ఏ విధంగా అంటూ ఉన్నది? అహం బ్రహ్మస్మి అంటూ ఉన్నది, ప్రజ్ఞాన బ్రహ్మ అంటూ ఉన్నది, తత్వమసి బ్రహ్మ అంటున్నది, అయమాత్మ బ్రహ్మ అంటున్నది, ఓ మిథ్యేకాక్షరి బ్రహ్మ అంటున్నది, సర్వం కల్విదం బ్రహ్మ అంటూ ఉన్నది. ఈ బ్రహ్మ అనబడేటువంటిది ఏంటి? జ్ఞానము అనేటువంటిదే బ్రహ్మము అని అంటూ ఉన్నది.
నేనను జ్ఞానంబె బ్రహ్మనని బల్కునయా, లేనని నా నిజ మెరుగక నేనననిది నేను ఐక్య మెట్లు తెలుపుమురా. లేను అనేటువంటి నా నిజాన్ని నిజగురు దయతో నేను ఎరుగలేక నేను అననిది నేను అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే దుర్గానంద పంచదశి స్వాముల వారు ఈ బ్రహ్మైక్య సంధానము అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. నేను అననిది ఏది బ్రహ్మం. ఏ బ్రహ్మము మాయాశబలితమైనటువంటి బ్రహ్మము కాదు, త్రిగుణాత్మక రూపమైనటువంటి బ్రహ్మము కాదు, నాద బ్రహ్మము కాదు, వేదములలో తెలియజేసినటువంటి బ్రహ్మము కాదది. అది మార్పు చెందకుండా ఉండబడేటువంటి సర్వత్రా నిండి ఉన్న బ్రహ్మం అది అది నేను ఐక్యం ఎలా అవుతాం? నేను అనేది మార్పులు చెందేటువంటిది. దీనికి ఉన్నాయి క్రమాలు ఉన్నాయి, వృద్ధి క్షయాలు ఉన్నాయి నాకు. కానీ బ్రహ్మమునకు వృద్ధి క్షయాలు లేవు. అది ఇది ఏకం ఎలా అవుతుంది? నేను అననిది నేనెట్లవుదునురా? నేను అననిది, నేను అనేందుకు వీలు కానిదేది బ్రహ్మము. అది నేనెలా అవుతాను? అహం బ్రహ్మస్మి అనే మాట ఎలా చెల్లుతుంది? అలానే అయమాత్మ బ్రహ్మ అనే మాట ఎలా చెల్లుతుంది? ఒక అవస్థలో ఉండి ఒక అవస్థలో లేనటువంటి నేను బ్రహ్మ ఎలా అవుతాను? ప్రాణపానములన్నీ బూన జ్ఞానము గల్గే నేనీ కూటమి లేక ఎటులుండు తెలుపుము. ప్రాణ అపానములన్నీ పూనినట్లయితేనే జ్ఞానము కలుగుతూ ఉన్నది. ప్రాణము లేనట్టయితే జ్ఞానము లేదు. అలానే అపానము అంటే ప్రాణోపాన వ్యానోదాన సమానంబులనబడేటువంటి పంచ ప్రాణములు లేక ఈ జ్ఞానమునకు మనుగడ లేదు, జ్ఞాత లేదు అక్కడ. అవి పూనినట్లయితేనే, అంటే ఈ మూలము లేని గుర్తు ఎలా ఉన్నది? ఎరిగే శరీరం అనే ఉపాధి ఉన్నది కాబట్టే జ్ఞానం ఉన్నది. నేను ఈ కూటమి లేక ఎటులుండో తెలుపుము, ఎటులుండు తెలుపుము. ఈ కూటమి, ఈ ఇంద్రియ తతి ఏదైతే ఉన్నదో ఆ కూటమి లేక ఈ కూటస్థుడైనటువంటి కూటస్థ బ్రహ్మము ఎలా ఉంటుందో తెలుపు అని మనకు పరమార్థ విచారణ చక్కగా తెలియజేస్తున్నారు. నేనే బీజము, నేనే బీజము, నేనే వృక్షము, నేనే సాక్షిని, నేనే జగమవు, నేనే మాయను, నాకు మూలము లేనిదై కనపడదు, నేనై ఎట్లు తెలుపుమురా. నేనే బీజం, నేనే వృక్షం. బీజము ఒకటి వృక్షము ఒకటి కాదు. దీనికి కారణమైనటువంటి, దీనికి సత్తా ఎవరంటే నేనే. ఈ అహమే, ఈ అహం పదార్థమే మూలం. ఈ అహమే బీజము, అహమే వృక్షం. అలానే నేనే సాక్షిని. అక్షి లోపల ఉండబడేటువంటి నివార సుఖమైనటువంటి నా స్వస్వరూపాన్ని దర్శించినట్లయితే నేనే సర్వసాక్షిని, నాలోనే సర్వ జగములు ఇమిడి ఉన్నాయి. లోకంబులు లోకేశులు అన్నీ కూడా ఎడతెగక ఉండబడేటువంటి చోటు ఏదైతే ఉన్నదో అది నా స్- నివాసం.
అలానే నేనే జగము, సాక్షిని నేనైనప్పుడు సాక్షిలో ప్రకటితమవుతూ ఉన్న ప్రతిబింబం ప్రతిబింబం చెందుతూ ఉండబడేటువంటి సర్వ జగత్తు కూడా నేనే అయి ఉన్నాను. నేనే మాయను మాయను నేనే, మాయా నేనే, మాయా శబళితమైనటువంటి బ్రహ్మ రూపాన్ని నేనే, అలానే మాయా శబళిత ప్రతిబింబాన్ని నేనే. నాకు మూలము లేనిదై కన్పడదు, నాకు మూలము లేనిదై కన్పడదు. నేను ఏది నాకు మూలం లేనిది పరిపూర్ణం, అది నాకు మూలం కాదు. నేను దానిలో లేకనే అరుదించాను. అది కనపడినట్లయితే నేననే ముచ్చట ఎక్కడా లేదు అని మనకు పరమార్థ విచారణ తెలియజేశారు. తర్వాత మిత్ర కందార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.